మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ డివిజన్లో ఉన్న గోస్పల్ లోకల్ చర్చ్ లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన మల్కాజ్గిరి పార్లమెంటరీ బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ ఇన్ఛార్జ్ చామకూరి భద్రారెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్, ఆంజనేయులు గౌడ్, మాధవరెడ్డి, రమేష్, కోఆప్షన్ మెంబర్ కృపాకర్ మరియు church pastor Madhubabu, church secretary Raju, president Yesupadam, B R S నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేసి మన సహకారం అందించుదాం. అందరం కూడా తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రజలను ప్రేమించే వారిని ఎవరినైనా, బీదలకు సహకారంగా నిలబడే వారిని ఎవరినైనా.
ఎంపీ క్యాండిడేట్ రావడంతో కొద్దిగా జాప్యం జరిగింది. ఆరాధన క్రమంలో క్షమించండి. మిగతా సమయాన్ని పాస్టర్ గారు.
Okay, thank you. Sorry for the interruption. తిరిగి మనము.
మరి మల్లారెడ్డి గారు కూడా ఫస్ట్ గెలవగానే ఇక్కడికి వచ్చారు. మరి బ్లెస్సింగ్స్ వచ్చి బ్లెస్సింగ్స్ రావడం జరిగింది. మీరందరూ బ్లెస్ చేయాలి. మరి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో నన్ను మీరంతా కూడా కారు గుర్తు కారు గుర్తు ఓటేసి మీరు దీవించాలని చెప్పి మీ అందరూ సెలవు తీసుకుంటూ thank you, thank you. Hallelujah, hallelujah, hallelujah. Thank you.
Thank you అన్న. మీరు మీరు గెలవడం.